సెలోపెహాదు కుమార్తెలు. సెలోపెహాదు కుమార్తెలను గూర్చి బైబిల్ గ్రంథంలో సంఖ్యాకాండము ఇరవై ఏడో అధ్యాయంలో కనిపిస్తూ ఉన్నది. అప్పుడు యోసేపు కుమారుడైన మనష్షే వంశస్థులలో సెలోపెహాదు కుమార్తెలు వచ్చిరి. సెలోపెహాదు హేసెరు కుమారుడును గిలాదు మనుమడును మాకీరు మునుమడునై ఉండెను. అతని కుమార్తెల పేర్లు మహలా, నోయా, హొగ్లా, మిల్కా, తిర్సా. ఈ ఐదుగురు సెలోపెహాదుకి కుమార్తెలుగా ఉన్నారు. వారు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునొద్ద మోషే ఎదుటను, యాజకుడైన ఎలియాజరు ఎదుటను, ప్రధానుల ఎదుటను, సర్వ సమాజం ఎదుట నిలిచి చెప్పినదేమనగా, మా తండ్రి అరణ్యములో మరణమాయెను. అతడు కోరాహు సమూహములో అనగా యెహోవాకు విరోధముగా కూడిన వారి సమూహములో ఉండలేదు గాని తన పాపమును బట్టి మృతి పొందెను. అతని కుమారులు కలుగలేదు. అతని కుమారులు లేనంత మాత్రము చేత మా తండ్రి పేరు అతని వంశములో నుండి మాసిపోనేలా మా తండ్రి సహోదరులతో పాటు స్వాస్థ్యం మాకు దయచేయమనిరి. ఈ రీతిగా మోషేని సెలోపెహాదు కుమార్తెలు ఐదుగురు కుమార్తెలు మహలా, నోయా, హొగ్లా, మిల్కా, తిర్సా వచ్చి, అయ్యా మా తండ్రి ఈ యొక్క వంశములో నుండి వచ్చినవాడు కనుక ఆయనకి చెందవలసినటువంటి భాగాన్ని ఆయనకి కుమారులు లేరు గనక మాకు ఇప్పించుమని ప్రార్థించిరి. అతని కుమారులు కలగలేదు గనక కుమార్తెలమైన మేమున్నాము గనక అతని వంశములో నుండి అతడు మాసిపోనేలా మా తండ్రి సహోదరులతో పాటు స్వాస్థ్యం మాకు దయచేయమనిరి. అప్పుడు మోషే వారి కొరకు యెహోవా సన్నిధిని మనవి చేయగా యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, సెలోపెహాదు కుమార్తెలు చెప్పినది యుక్తమే కనుక వారికి చెందవలసినట్టు వారు తమ తండ్రికి చెందవలసినటువంటి ఆస్తిని ఆ భాగాన్ని వారి కుమార్తెలకి ఇవ్వమని దేవుని చేత చెప్పబడింది. ఈ రీతిగా చెప్పబడిన తర్వాత నిశ్చయముగా వారి తండ్రి సహోదరులతో పాటు భూస్వాస్థ్యమును వారి ఆధీనము చేసి వారి తండ్రి స్వాస్థ్యం వారికి చెంద చేయవలెను. మరియు నీవు ఇశ్రాయేలుతో ఇట్లు చెప్పవలెను, ఒకడు కుమారుడు లేక మృతి పొందిన యెడల మీరు వాని భూస్వాస్థ్యం వాని కుమార్తెలకు చెందవలెను అని తెలియజేసింది. ఈ రీతిగా వాని కుమార్ వానికి కుమారులు లేరు గనుక తన యొక్క కుమార్తెలకి సెలోపెద పెహాద కుమార్తెలకి తన స్వాస్థ్యమును పంచిపెట్టారు. ఈ రీతిగా మొదటగా బైబిల్లో స్త్రీలకి ధనాన్ని మరియు వారికి చెందవలసిన భాగాన్ని సెలోపెదహ కుమార్తెలు మోషే ద్వారా పొందుకున్నారు. ఈ రీతిగా సెలోపెహాదు కలిగినటువంటి ఐదుగురు కుమార్తెలు తమ తండ్రికి చెందినటువంటి స్వాస్థ్యముని దేవుని ద్వారా యాజకుడైన మోషే ద్వారా వారు పొందుకున్నారు.